ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ నెల 8, 9 తారీఖుల్లో సండే స్కూల్ టీచర్స్ రిట్రీట్ జరుగుతుంది. దాని కొరకు ఎవరైతే రావడానికి ఇష్టపడి మరి క్రింద ఉన్న నెంబర్లకు ఫోన్ చేస్తున్నారో అలాంటి వారు ఖచ్చితంగా మీ సంఘ సేవకుడి నుంచి మీరు సిఫార్సు ఉత్తరం తీసుకుని రావాలి. అది మాత్రం మర్చిపోకండి. 8, 9 తారీఖుల్లో నేడు పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారాలను గురించి కూడా మనం చర్చించవలసి ఉంది. జ్ఞాపకం పెట్టుకోండి. 8, 9 తారీఖుల కోసం మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో ప్రభు పాదాల దగ్గర మనవి చేయండి. జీవిత పాఠశాల అనే ఈ అంశం ఆరంభించిన దగ్గర నుండి ఒక్కో అనుభవం చాలా క్లిష్టమైన అనుభవాల గుండా వ్యక్తులు ప్రయాణిస్తుంటారు. ప్రతి అనుభవం ఒక పాఠం నేర్పుతుంది. ఆ పాఠాలను మనం అధ్యయనం చేయాలి. చాలామంది ఏమి నేర్చుకోరు. ఎదటివారిని అనడానికో, ఎదటివారిని బాధ పెట్టడానికో వారు తాము బాధపరిచే వ్యక్తులుగా ఉంటారే కానీ ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకుని బలపరిచే వ్యక్తులుగా ఉండరు.
అలాంటి వ్యక్తులను గురించి మనం మాట్లాడుకోవడం కాదు, కానీ అలా మనం ఉండకూడదని పాఠం నేర్చుకోవాలి. ఇంట్లోనే, సొంత రక్తంలోనే, ఒకే తండ్రికి పుట్టిన పిల్లల్లోనే వచ్చిన ఈ కలత మనం చూద్దాం. ఆదికాండం 37వ అధ్యాయం 4వ వచనం చదువుతున్నాను. అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తమ కంటే ఎక్కువగా ప్రేమించుట చూసినప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారమైనను అడుగులేకపోయిరి. యోసేపు ఒక కలగని తన సహోదరులతో తెలియజెప్పగా వారు అతని మీద మరి పగబట్టిరి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును నీతిమంతుడును సర్వాధికారివైన మా దేవ, జీవితం అనే పాఠశాలలో అనేక మంది నీకు విరోధంగాను, ఎవరిని మీరు ఎన్నుకుంటే ఆ వ్యక్తి మీద పగబట్టేవారిని గాను అపవాది వారిని వాడుకోవడం ఈ పాఠశాలలో మేము నేర్చుకోబోతున్న పాఠాలు. అయితే అవన్నీ వాళ్ళ మేలు కోసమే జరుగుతాయనే సత్యం యోసేపు జీవితం ద్వారా మీరు రుజువుపరిచినందుకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. వింటున్న మా ప్రియులు, వారి యొక్క కుటుంబాలు, వారి పిల్లలు, వారి మధ్యలో ఉండవలసిన ఐక్యత, సఖ్యత వద్ద శరీరాన్ని బట్టి, లోకానుసారమైన విషయాలను బట్టి ఐక్యత కలిగి ఉండి ఒకానొక దినాన వారి మధ్యలోనే తీవ్రమైన విభేదాలు వచ్చే అవకాశం ఉంది కనుక మేము మీ ఆత్మకు చోటిచ్చిన వారమై మీ ఆత్మ నడిపింపులో నమ్మకంగా ప్రతి పాఠం నేర్చుకోవడానికి సహాయం చేయండి. 8, 9 తారీఖుల్లో జరగబోయేటువంటి సండే స్కూల్ రిట్రీట్ని దీవెనగా మార్చండని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ 37వ అధ్యాయంలో యోసేపుని గురించి రాస్తూ తండ్రి ప్రేమ 4వ వచనంలో అన్నలు అతని మీద పగబట్టడానికి కారణమైంది. 4వ వచనం చివరి భాగం వారు అతని మీద పగబట్టిరి అని రాశాడు. 5వ వచనం చివరి భాగంలో అతని మీద మరి పగబట్టిరి అని రాశాడు. అంత మాత్రమే కాదు, 8వ వచనం చివరి భాగంలో అతని మీద మరింత పగబట్టిరి అని రాశాడు.
ఈ మూడంతలు. అవును, ఒకే తండ్రికి పుట్టిన పిల్లలు కదా వీళ్ళు. వీరిలో ప్రేమలు ఎందుకు పోయాయి? ఒకరేడల ఒకరికి ఉండవలసిన బాధ్యతలు ఎందుకు పోయాయి? కారణం ఒకటే, వాళ్ళు చేసే పనులు సరిగా లేవు. కానీ ఎదుటివాడు మంచిగా ఉన్నప్పుడు, ఎదుటి వ్యక్తి తమకు అడ్డం అనుకున్నప్పుడు ఖచ్చితంగా అతని మీద పగబట్టే అవకాశం ఉంది. తండ్రి ప్రేమ అతని మీద పగబట్టడానికి కారణమైతే, యోసేపు కల వచ్చిందని ఓ కల వారికి చెప్పాడు. ఆ కలలో అతని పన లేచి నిలబడి ఉన్నట్టు, మిగిలిన పనలు అవి ఆ పనకు సాష్టాంగపడినట్టు చెప్పాడు. అంటే మీ పనలు నా పన మీ పన అన్నాడు. అంటే నా పనేం లేచి నిలబడింది, మీ పనులన్నీ సాష్టాంగపడ్డాయన్నాడు. అది వాళ్ళ కోపం వచ్చింది. కల కదా, కలలో అతను చెప్పిన మాటలు పగ కారణాలు అవుతాయా చెప్పండి. అందులో వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇతడు మన మీద ఏలికగా ఉండడానికి చూస్తున్నాడు, ఇతడు మమ్మల్ని ఏలడానికి చూస్తున్నాడు, అధికారి అవుతావు నువ్వు అని వాళ్ళు కష్టం పెట్టుకున్నారు. అంతేకాదు, మరోసారి మరో కల వచ్చింది. ఆ కలలో చెప్పాడు, సూర్యుడు చంద్రుడు 11 నక్షత్రాలు నాకు సాష్టాంగ పడుతున్నాయని. అప్పుడు వాళ్ళ తరపున, అన్నదమ్ముల తరపున యాకోబే మాట్లాడాడు. నువ్వు కన్న కల ఏమిటి? నేను నీ తల్లి నీ సహోదరు నిశ్చయంగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని గద్దించాను. అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. ఇప్పుడు నాలుగంతలు పగబట్టారు, మరి పగబట్టారు, మరింత పగబట్టారు, అసూయపడ్డారు. ఈరోజు కూడా నిన్ను చూచి నీ మీద పగబట్టేవారు, మరి పగబట్టేవారు, మరింత పగపట్టేవారు, అసూయ చేత నింపబడేవారు కనపడతారు. దీనికి కారణాలు ఏమిటి అని ఒక క్షణం ఆలోచిస్తే, వారు తక్కువగా వారికి కనిపించడం, ఈ ఇన్ఫీరియారిటీ అనేటువంటి భావం, నేను తక్కువగా ఉన్నాను, నేను నిమ్మనంగా ఉన్నాను అని వారికి వారే అనుకోవడం. అతను చెప్పిన కల వచ్చింది, కల అది కల్లో ఏమో వస్తాయి, అవి చెప్పినంత మాత్రాన అతన్ని ఆ కలలను బట్టి మరింత పగపట్టడానికి, అసూయపడ్డానికి హేతువులు అవుతాయంటే అవుతాయి. కారణం ఒకటే, ఎదుటివాని మేలు ఓర్వలేని తనం ఏ వ్యక్తిలో ఉంటుందో ఆ వ్యక్తి తప్పనిసరిగా కీడు చేయడానికి సిద్ధపడతాడు, బాధపరచడానికి సిద్ధపడతాడు. ప్రతి ఇంట్లోనూ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, అనుమానమేం లేదు. ఇక్కడ రెండు తలంపులు. మొదటి తలంపు నాన్న ప్రేమ, రెండవది అతనికి వచ్చిన కలలు. నాన్న ప్రేమ వాళ్ళు ఓర్చుకోలేకపోయినారు, అతనికి వచ్చిన కలలను కూడా వాళ్ళు సహించలేకపోయినారు. కలల్లో నుండి అతడు స్ఫూర్తిని తీసుకున్నాడు. నాన్న అతని ఎడల చూపించిన ప్రేమని వాటిని అతడు తల్లి లేని లోటు పూడ్చి తండ్రి చూపించిన ప్రేమ చేత ఆదరించబడిన యోసేపు తన మిగిలిన వారి చేత 10 మంది చేత అతడు అసూయకు గురయ్యాడు, పగకు గురయ్యాడు. ఇక్కడే ఆగుదాం, క్షణం ఆగుదాం. ఇక్కడి నుంచి నా మనసు మళ్ళా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు 3 కుటుంబాలు కదా. ఈ 3 కుటుంబాల్లోనూ పిల్లల మధ్యలో సమస్యలు ఏర్పడ్డాయి, పిల్లల మధ్య గొడవలు ఏర్పడ్డాయి. ఒక తండ్రికి పుట్టిన వారి మధ్య గొడవలు ఏర్పడ్డాయి, ఒకే తల్లికి పుట్టిన వారి మధ్య కూడా గొడవలు ఏర్పడ్డాయి. ఇది ఆలోచించవలసిన సంగతి. ఇది నేను హృదయపూర్వకంగా చెప్పేది ఏమిటంటే, మీలో ఒక వ్యక్తి ఘనుడవుతున్నప్పుడు మీరు సంతోషించండి, అసూయపడకండి. ఒకరు పైకొస్తే చూచి ఓర్వలేని పరిస్థితి లేదు. అతడు భవిష్యత్తులో నేను ఇలా ఉంటాను అని అతను చెప్పలా.
కానీ ఆ కలల్లోంచి అతను స్ఫూర్తి తీసుకున్నాడు అనడానికి మనకు 105వ కీర్తనలో రుజువు ఉంది. అది ఎలా అంటే 105వ కీర్తన 19వ వచనం, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు అన్నాడు. యెహోవా వాక్కు అతను పరిశోధించుచుండెను. అతను చెప్పిన వాక్కు అంటే అతను చెప్పాడు, చెప్పినవాడు ఊరుకులేదు, దాన్ని తన మనసులోకి తీసుకున్నాడు. ఒకరోజు నా కుటుంబం అంతటినీ పోషించేవాడిని నేనే అవుతాను. ఎవరిని నేడు అసూయపడి మరింత పగబట్టి మరి పగబట్టి పగబట్టి ఉన్నారో చివరికి అతని దగ్గరికే చేరవలసి వస్తుందని, అతని పాదాల దగ్గరే ఉండవలసి వస్తుందని, అతని ఆశ్రయం పొందవలసి వస్తుందని ఈ అన్నదమ్ములకు తెలీదు. జ్ఞాపకం పెట్టుకోండి, ఎవరిని మీరు తక్కువ చేస్తారో, ఎవరిని మీ అసూయ చేత బాధ పెడతారో చివరికి వాళ్ళే మీకు దిక్కు అవుతారు, వాళ్ళే మీకు దిక్కు అవుతారు. ఇది మర్చిపోకుండా ఒక పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఎవరి మీద కష్టం పెట్టుకుని ఇప్పుడు బాధ పెడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా రేపటి మీ భవిష్యత్తుకు అవసరమవుతారు. చాలాసార్లు జ్ఞానులు చెప్తారు, ఏ వ్యక్తినైనా తక్కువ చేయొద్దని, ఏ వ్యక్తిని బాధ పెట్టొద్దని, ఏ వ్యక్తిని నీచంగా చూడొద్దని. అలా చూస్తారు మీరు, రేపొద్దున ఆ వ్యక్తి అంత ఉన్నతంగా ఉన్నప్పుడు తల ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితం అది. ఈ పాఠాన్ని మనం నేర్చుకుందాం. అయితే ఈ పాఠాన్ని కొనసాగించడానికి మునుపు అబ్రహాము ఇంటిలో పిల్లల మధ్యలో తేడా రావడానికి గల కారణాన్ని ఒకసారి చూశాక మనం ముందుకెడదాం. 21వ అధ్యాయం, ఆదికాండం 21వ అధ్యాయం 8వ వచనం చూడండి. ఆ పిల్లవాడు అంటే ఇస్సాకు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. గొప్ప విందు. ఇష్మాయేలు పుట్టాడు, కానీ గొప్ప విందు జరిగినట్టేం రాయలేదు. ఇస్సాకు పుట్టాడు, గొప్ప విందు జరిగింది. అంటే పిల్లల మధ్య తేడా రావడానికి గల కారణాలలో మీరే ఆలోచించండి. ఉదాహరణకి ఓ వ్యక్తికి ఓ పుట్టినరోజు వచ్చింది, లేదు ఓ వ్యక్తి కోసం కృతజ్ఞత కూటం పెట్టవలసి వచ్చింది. పెట్టవలసి వచ్చినప్పుడు ఒక వ్యక్తి కోసం చేసిన దానికంటే మరో వ్యక్తి కోసం చేసింది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మొదటి వ్యక్తి ఏమవుతాడు చెప్పండి కదా? నన్ను తక్కువ చేసినట్టు భావిస్తాడు కదా. సరిగ్గా నా మనసుకు ఏమనిపించిందంటే, ఇస్సాకు పుట్టడం దేవుని వాగ్దాన నెరవేర్పు, సంతోషం. కానీ అప్పటికి శారా మాట విని అబ్రహాము హాగర్ని వివాహం చేసుకున్నాడు, కుమారుడు పుట్టాడు. అయితే అతడు పెద్దవాడయ్యాడు. సరిగ్గా ఇప్పుడు పుట్టిన కొడుక్కి పాలు విడిచే సమయాన్న అతన్ని ఘనపరచడానికి కానీ, దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవడానికి కానీ ఓ గొప్ప విందు అబ్రహాము చేసినట్టుగా, తనకు తగ్గట్టుగా చేసినట్టు చూస్తాం. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కన్న కుమారుడు పరిహసించుట, 9వ వచనం, పరిహసించుట. ఎందుకు పరిహసించాడు అంటే ఇస్సాకుని తక్కువ ఎందుకు చేశాడు, ఎందుకు పరిహసించాడో రాయలేదు. కానీ ఇష్మాయేల్ అంతరంగంలో ఖచ్చితంగా పక్షపాతం కనపడి ఉండాలి అబ్రహాం విషయంలో, లేదు శారా విషయంలోనైనా. అందుకు అతడు పరిహసించడం జరిగింది. గొప్పగా జరుగుతుంది నీ యొక్క కార్యక్రమం అన్నాడో ఏమన్నాడో తెలియదు, పరిహాసం. నేను ఇక్కడ ఆలోచించిన ఒక మాట ఏమిటంటే, ఒకరిని ఒకరి కొరకు ఒక రకంగా, మరొకరి కొరకు మరో రకంగా మనం ఖర్చు పెట్టడం కానీ, ఒకరిని ఓ విధంగా మరొకరిని మరో విధంగా చూడడం కానీ, ఇవన్నీ వారి మధ్యలో కలత రావడానికి, పరిహసించుకోవడానికి కారణమవుతాయి. ఒకరినొకరు దూరం అయిపోవడానికి కూడా కారణమవుతాయి. అప్పుడు శారా అంది, పంపి ఈ దాసి కొడుకు నా కొడుకుతో సమాన వారసుడిగా ఉండడానికి వీల్లేదు అని.
నిజంగా ఇది ఏ తండ్రికైనా దుఃఖమే. రాస్తాడు, అతని కుమారుని బట్టి అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగు చేసెనని రాశాడు. అది 11వ వచనం. పిల్లల మధ్య వ్యత్యాసం రావడం, పిల్లలు ఒకరికొకరు దూరం అయిపోవడం ఏ తండ్రి అయినా ఓర్చుకోలేడు. తనకు పుట్టినవారే ఇద్దరు. పిల్లలు కలిసి ఉండాలని తండ్రి కోరుకుంటాడు. పిల్లలు ఏకంగా ఉండాలని ఆశిస్తాడు. కానీ వారి మధ్యలో కేవలం పరిహాసం అనేది శారా ఓర్వలేకపోయింది. పంపేమంది. అబ్రహాముకి ఇష్టం లేదు, కానీ వెళ్ళి దేవుణ్ణి అడిగాడు. అప్పుడు ప్రభు భలే చెప్పాడు, శారా మాట వినుమని. ఇంకేం చేయగలడు? సాగనంపటం తప్ప. ఆలోచించండి. ఇది అబ్రహాము ఇంటిలో పిల్లల మధ్య. ఇక ఇస్సాకు ఇంటిలో పిల్లల మధ్య చూద్దాం. 27వ అధ్యాయం. 27వ అధ్యాయంలో 41వ వచనం. తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను. ఇక్కడ జరిగిన మోసం ఒక ఎత్తు అయితే, ఆ మోసం జరిగిన దగ్గర కూడా దేవుని చిత్తమే నెరవేరింది అనే అవగాహన ఏశావుకు లేదు. యాకోబు గర్భంలోనే దీవించబడినవాడుగాను, చిన్న గర్భంలో ఉండగానే ఆమెతో చెప్పారు తల్లితో, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడని. దాని అర్థం యాకోబు దీవించబడినవాడవుతాడు, ఏశావు దీవెన నొందని వాడవుతాడు అని. సరిగ్గా తల్లి కొడుకు ఇద్దరూ కలిసి ఏశావును దీవించాలి అని అనుకున్న ఇస్సాకు యొక్క ప్రయత్నం దైవ విరుద్ధమైన ప్రయత్నం అది. దానికి వీరంతట వీరు అడ్డం పడ్డారు.
వీరు అడ్డం పడకపోయి ఉంటే బాగుండేదేమో. కొన్నిసార్లు దొడ్డిదారిన మనకు నచ్చిన వ్యక్తికి ఆశీర్వాదం కలుగు చేయాలని, మేలు కలుగు చేయాలనే ఆలోచన వారి మధ్యలో కలత కలవరాలకు కారణమవుతాయి. ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు పిల్లల మధ్య సమస్య రావడానికి మూడు సంగతులు చూసుకుందాం. యోసేపుకి అతనికి సహోదరులకు మధ్యలో కలత రావడానికి కారణం చూశాం. అది అతను తండ్రి ప్రేమను పొందడం, అతడు మంచిగా ఉండడం, అతడు కలలను తన భవిష్యత్తు నిమిత్తం చెప్పడం. అదే ఇస్సాకు దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ ఇంట్లో వారిద్దరి మధ్య పగల రావడానికి గల కారణం యాకోబు తనను దీవిస్తానన్న తండ్రి దీవెనలను దొంగిలించడం. ఇక అబ్రహాము దగ్గరికి వస్తే చేసిన గొప్ప విందు వద్ద ఇష్మాయేలు తను తక్కువైపోయాను అనుకున్నాడేమో, అపహసించడం. కానీ పిల్లల మధ్యలో కలతలకు విభేదాలకు మనం కారకులమైతే, వారిని మనం విడదీసిన వాళ్ళం అయితే తప్పకుండా దాని యొక్క పర్యవసానం మనం అనుభవించవలసి వస్తుంది. వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి వాళ్ళుగా దేవుని దగ్గర లెక్క చెప్పుకోవలసి వస్తుంది, సిగ్గుపడవలసి వస్తుంది. యోసేపుని ఇంతగా బాధ పెట్టినవారు కదూ, ఒకరోజు యోసేపు పాదాల దగ్గరికి వెళ్ళవలసి రాలేదా? జ్ఞాపకం చేసుకోండి. ప్రభువుని అపహసించారు, ప్రభువుని పరిహసించారు, ప్రభువుని అవమానించారు, ప్రభువు మీద పగబట్టారు. ఆయన చంపేదాకా ఊరుకోలా. కానీ చనిపోయాడు అనుకున్నారు. ఆయన పాతి పెట్టబడి మూడవ దినాన్ని తిరిగి లేచాడు. ఆలోచించండి, దేవుడు ఆయన రేపటి దినాన్న న్యాయసింహాసనం మీద కూర్చుని ఉంటాడు. ఆయన వద్దకు మనమందరం వెళ్ళి నిలబడాలి. మరి ప్రతిదాని విషయంలో మనం ఆయన ఎంతగా బాధ పెట్టామో ఒకసారి పరిశీలన చేసుకోవడం అవసరం. ఆయన చిందించిన రక్తం ప్రతి పాపాన్ని కడుగుతుంది. ఆయన మరణ పునరుద్ధానాలు నిన్ను నీతిమంతునిగా తీరుస్తాయి. నీ పిల్లల విషయంలో దేవుడే పట్టింపు కలిగి ఉంటాడు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, కొద్ది మాటలు చెప్పడానికి మీరిచ్చిన సమయం కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను.
విన్న మా ప్రియుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని వారి మధ్యలో ఐక్యతను కలుగు చేయమని, వారు సంతోషించేవారుగా, ఒకరిని బట్టి ఒకరు ఆనందించేవారుగా ఉండడానికి సాయపడమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.